దేవీ నవరాత్రుల సందర్భంగా గండిరామన్న టెంపుల్కి దగ్గరలో ఉన్న అమ్మవారి టెంపుల్కి వెళ్ళాము. ప్రకృతి ఒడికి చాలా దగ్గరగా ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి రణగోల లేకుండా పీస్ ఆఫ్ మైండ్ కోసం వెళ్ళాలి అని అనుకుంటే గండిరామన్న దగ్గర ఉన్న ఈ దుర్గమ్మ టెంపుల్కి వెళ్ళడం చాలా బెస్ట్ అని నేను అంటాను. ఈ టెంపుల్ మనకి నిర్మల్ దగ్గరలో ఉంటుంది. అలాగే ఇక్కడ దేవీ నవరాత్రుల సందర్భంగా డైలీ అన్నప్రసాదం కూడా వీళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. చూసారు కదా, భవానీ మాత మాల వేసుకొని అమ్మవారి సన్నిధిలో ధ్యానం చేస్తూ ఉన్నారు. అండ్ మనకి అక్కడే వాళ్ళే కొబ్బరికాయలు, పూలు, పండ్లు లాంటివి కూడా అమ్మవారికి పెట్టడానికి వాళ్ళే డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు టు the ప్రైస్కి. అలాగే ఆ రోజు అమ్మవారి పక్కనే మనకు దేవీ నవరాత్రుల సందర్భంగా బయట భవానీ మాతని కూడా ప్రతిష్టాపన చేశారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు దేవీ నవరాత్రుల సందర్భంగా భవానీ మాతని కూడా ఆ రోజు దర్శించేసుకొని మేము అక్కడే చాలాసేపు కూర్చున్నాము. ఎంత పీస్ఫుల్గా ఉంది అని అంటే, ఆ టెంపుల్లో ఇంకొక ప్రత్యేకత ఏంటంటే సీలింగ్కి అలా హోల్ చేసి ఒక గ్లాస్ని ఫిట్ చేసి శిఖరాన్ని దర్శించుకునేటట్టు కూడా ఈ టెంపుల్ కన్స్ట్రక్షన్ అనేది చేశారు. అండ్ అక్కడ దీపం కూడా పెట్టేశారు. మేము ఒక 10 మినిట్స్ అలా వెళ్ళి వద్దాము అని అనుకొని స్టార్ట్ అయిన మేము ఆల్మోస్ట్ 1 అవర్ వరకు ఆ టెంపుల్లోనే కూర్చుండిపోయాము. ఎంతో ప్రశాంతంగా ఉంది.